Tollywood star hero Pawan Kalyan గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమా రిలీజ్ అవబోతోంది. ఆ సినిమా పేరు హరిహర వీరమల్లు. ఈ సినిమాని రెండు వేల ఇరవై సంవత్సరంలోనే స్టార్ట్ చేశారు. Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్ర రాజకీయాలతో బిజీగా మారడంతో ఈ సినిమాని విడుదల చేసే అవకాశాన్ని తక్కువ చేసుకున్నారు. ముఖ్యంగా సినిమా షూటింగ్లు దూరంగా ఉంటున్న Pawan Kalyan గారు హరిహర వీరమల్లు సినిమా షూటింగ్లో పాల్గొనలేదు. దీంతో రోజు రోజుకి ఈ సినిమా వాయిదా పడుతూనే వస్తోంది. రిలీజ్ డేట్లు ప్రకటించినా కూడా ఆ టైంకి సినిమా అవ్వకపోవడంతో ఈ సినిమా షూటింగ్ అలాగే వాయిదా కూడా వేసుకుంటూ వెళ్తున్నారు. ఇలా హరిహర వీరమల్లు సినిమా ఇటీవలే మన Pawan Kalyan గారు ఫినిష్ చేసిన విషయం తెలిసిందే. తాను కమిట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ఆయన ప్లాన్ వేశారు. అందులో భాగంగా హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసిన ఆయన మొదటగా జూన్ పన్నెండున ఈ సినిమా మన ముందుకు రాబోతుందని తెలియజేశారు. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ వాయిదా పడింది. అయితే లేటెస్ట్గా వచ్చే నెల ఇరవై నాలుగో తేదీన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు అఫీషియల్గా. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు సినిమా నుండి అదిరిపోయే న్యూస్ ఒకటి బయటకు వచ్చిందట. దాదాపు ఈ సినిమా ప్రీ బిజినెస్ వంద కోట్లు లాక్ చేసినట్టు తెలుస్తోంది. ఇది రికార్డ్స్ కొల్లగొట్టారట Pawan Kalyan గారు. టాలీవుడ్లో ఫస్ట్ టైం అని తెలుస్తోంది. ఒక సినిమా ఎన్ని వాయిదాలు పడినా కూడా ఇలా వంద కోట్ల క్లబ్లోకి చేరిందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పు.